ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. రిపబ్ రిపబ్లిక్ టీవీ వేదికగా జరిగిన ఒక సంచలన ఇంటర్వ్యూ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని ఒక్కసారిగా మార్చేసింది. Why YS కుటుంబానికి అత్యంత సన్నిహితుడు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్న వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అధికార వర్గంలో పెను తుఫాను సృష్టించాయి. నిన్నటి వరకు జగన్ మోహన్ రెడ్డికి నీడలా ఉంటూ పార్టీ వ్యవహారాల్లో చక్రం తిప్పిన సుబ్బారెడ్డి ఇప్పుడు స్వయంగా జగన్ వైఖరిని ఎండగట్టడం అందరినీ విస్మయానికి గురిచేసింది. ఈ ఇంటర్వ్యూలో రిపబ్లిక్ టీవీ ప్రతినిధి అడిగిన ప్రశ్నలకు సుబ్బారెడ్డి ఇచ్చిన సమాధానాలు జగన్ రాజకీయ పునాదులను కది కదిలించాయి. ముఖ్యంగా పార్టీ అంతర్గత నిర్ణయాలు మరియు ఆ గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న పరిణామాలపై ఆయన సంధించిన ప్రశ్నలు జగన్కు ఆత్మరక్షణలో పడేశాయి. జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడైన బాబాయ్ వరుస అయ్యే సుబ్బారెడ్డి ఇలా బహిరంగంగా విమర్శలు గుప్పించడం కేవలం రాజకీయ విభేదం మాత్రమే కాదు, ఇది అది ఒక కుటుంబ సంక్షోభంగా కూడా మారిపోయింది. గతంలో వివేకానందరెడ్డి హత్య కేసు విషయంలో పార్టీ తీసుకున్న స్టాండ్ మరియు ఆ తర్వాత జరిగిన పరిణామాలపై సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు జగన్ను నైతికంగా దెబ్బతీశాయి. సొంత కుటుంబ సభ్యులే తనను నమ్మడం లేదనే వార్త ప్రజల్లోకి వెళ్లడంతో జగన్ ఇమేజ్ భారీగా పడిపోయింది. రిపబ్లిక్ టీవీ చర్చలో సుబ్బారెడ్డి మాట్లాడుతూ జగన్ వైఖరి వల్ల పార్టీలో సీనియర్ నేతలకు విలువ లేకుండా పోయిందని మరియు వ్యక్తిగత అజెండాలే ప్రాధాన్యత సంతరించుకున్నాయని కుండబద్దలు కొట్టారు. ఈ పరిణామం జగన్ రాజకీయ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు ప్రతిపక్ష విమర్శలు ఎదుర్కొంటున్న తరుణంలో ఇప్పుడు సొంత బాబాయ్ ఇలా తిరుగుబాటు చేయడం జగన్కు ఊహించని దెబ్బ. సుబ్బారెడ్డి చేసిన ఈ ఆరోపణలు కేవలం ఆరోపణలు మాత్రమే కాకుండా వాటి వెనుక బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయనే సంకేతాలు వెలువడుతున్నాయి. జగన్ తీసుకున్న వివాదాస్పద నిర్ణయాల వెనుక ఉన్న అసలు కారణాలు సుబ్బారెడ్డి బయటపెట్టడంతో సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. జగన్ సామాన్య సామ్రాజ్యం ఇప్పుడు పేకమేడలా కూలిపోయే పరిస్థితి చేకూరు చేకూరుందని విశ్లేషకులు భావిస్తున్నారు. సొంత మనుషులే శత్రువులుగా మారిపో మారినప్పుడు రాజకీయం యుద్ధంలో గెలవడం అసాధ్యమని చరిత్ర చెబుతుంది. ఇప్పుడు జగన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. సుబ్బారెడ్డి వంటి నమ్మకస్తుడైన నేత దూరం కావడం వల్ల పార్టీ కేడర్లో కూడా అయోమయంలో నెలకొంది. ఈ ఇంటర్వ్యూ తర్వాత జగన్ తన తదుపరి అడుగు ఎలా వేస్తారో అన్నది ఆసక్తికరంగా మారింది. కానీ సుబ్బారెడ్డి ఇచ్చిన ఈ షాక్ నుండి జగన్ కోలుకోవడం అంత సులభం కాదని స్పష్టమవుతుంది. రాజకీయాల్లో విశ్వసనీయత కోల్పోవడం అనేది నాయకుడి పత పతనానికి ఆరంభం. రిపబ్లిక్ టీవీ సాక్షిగా సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు జగన్ రాజకీయ ప్రస్థానంలో ఒక మాయని మచ్చగా మిగిలిపోతున్నాయి. సొంత రక్తమే తనకు ఎదురు తిరగడంతో జగన్ ఇప్పుడు ఒంటరిగా మారిపోయారు. ఈ సంక్షోభం నుండి ఆయన గట్టెక్కుతారో లేక ఇది జగన్ రాజకీయ ముగింపుకు నాంది పలుకుతుందో అవుతుందో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వెళ్ళే ముందు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియజేయండి.